ఓం శాంతి. ఈరోజు మనం చాలా సుందరమైన మెడిటేషన్ చేద్దాము. భగవంతుడితో సర్వ సంబంధాల అనుభూతి చేసుకుందాము. స్వయాన్ని చూసుకోండి. భ్రుకుటి మధ్యలో నేను మెరిసే నక్షత్రాన్ని, మస్తకమణిని. నేను సర్వశక్తివంతుడు పరమాత్మ సంతానాన్ని. నేను ప్రేమ స్వరూపాత్మను. ప్రేమ నా యొక్క నిజ గుణం. నేను ప్రేమ శక్తితో సంపన్నంగా ఉన్నాను. ఇప్పుడు ఒక్క సెకండ్లో స్వయాన్ని పరంధామంలో అనుభవం చేసుకోండి. పరంధామంలో నా ప్రియమైన తండ్రి, నా ప్రియమైన స్నేహితుణ్ణి చూస్తున్నాను. పరమాత్మ నా తండ్రి ఎన్ని జన్మల తర్వాత నాకు లభించారు. నాకు సుఖము, శాంతి, పవిత్రత మరియు సర్వశక్తుల వారసత్వాన్ని నాకు ఇస్తున్నారు. అనుభవం చేసుకోండి. మన తండ్రి యొక్క వారసత్వాన్ని. బాబా నుండి సర్వశక్తులు నాలో ఇముడుతూ ఉన్నాయి. శివబాబా నాకు తల్లి కూడా. శివబాబా నన్ను నిస్వార్థ ప్రేమ చేస్తున్నారు. స్నేహంతో నింపుతున్నారు. ఈరోజు వరకు నేను నా జీవితంలో ఎన్ని తప్పులు చేశాను, కానీ ఆ తల్లి యొక్క ప్రేమ ఎప్పుడూ తక్కువ కాలేదు.
నా యొక్క ఈ తల్లి నా చెయ్యి ఎప్పుడూ వదల్లేదు. నా యొక్క ఈ తల్లి ఎప్పుడూ అంటుంది, బిడ్డ నువ్వు ఎవరు, ఎలా ఉన్నావు, నా దానివి. ఇది పరమాత్మ యొక్క అపారమైన ప్రేమ. కేవలం పరమాత్మ తల్లి ద్వారానే అనుభవం చేసుకుంటాను. అనుభవం చేసుకోండి ఆ తల్లి యొక్క నిస్వార్థ ప్రేమ. శివబాబా నాకు సత్యమైన టీచర్ కూడా. రోజు ఉదయాన్నే నాకు సుందరమైన శిక్షణ ఇస్తారు. ఈ శిక్షణ ద్వారా నా యొక్క మొత్తం జీవితం శ్రేష్టంగా పరివర్తన అవుతుంది. శివబాబా యొక్క ఈ చదువు ద్వారా కేవలం ఈ ఒక్క జన్మ కాదు, కానీ అనేక జన్మల కోసం నా యొక్క భాగ్యాన్ని తయారు చేస్తుంది. రోజు ఇంత ప్రేమగా చదివించే టీచర్ ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. ఈ ప్రపంచంలో వాళ్ళు ఒకసారి చెప్తారు, రెండోసారి వినకపోతే కోపం వస్తుంది. కానీ ఈ టీచర్ నాకు ఎన్నిసార్లు నాకు చెప్తున్నారు. నేను ధారణ చేసే వరకు చెప్తూనే ఉంటారు, నేర్పిస్తూనే ఉంటారు. నా ప్రియమైన శివబాబా నా యొక్క సత్యమైన సద్గురు కూడా.
ఆయన ఒక్కడే సత్యం. నన్ను ఈ దుఃఖ ప్రపంచం నుంచి సుఖ ప్రపంచంలోకి తీసుకెళ్తున్నారు. నాకు జ్ఞానం యొక్క ప్రకాశాన్ని ఇచ్చేవారు, వరదానాలతో నిండుగా చేసేవారు ఈ ఒక్కడే సద్గురువు. ఈరోజు కూడా శివబాబా తన యొక్క కిరణాల ద్వారా నన్ను నిండుగా చేస్తున్నారు. అనుభవం చేసుకోండి బాబా యొక్క వరదానాలను. తమలో ఇముడ్చుకుంటూ ఉండండి. మీకు ఏ వరదానం కావాలో పరమాత్మ ద్వారా ఆ వరదానాన్ని ఈరోజు తీసుకోండి. ఈరోజు ఆ తండ్రి మనకి వరదానాల వర్షం కురిపిస్తున్నారు. మీకు ఏ వరదానం కావాలో ఆ వరదానం బాబాతో తీసుకోండి. శ్రేష్ఠ యోగీ భవ, విజయీ భవ, విశ్వ కళ్యాణకారీ భవ. మాస్టర్ సర్వశక్తివాన్ భవ. నా సద్గురువు నాకు కేవలం ఒకే మంత్రం ఇస్తారు, మన్మనాభవ. మరియు ఇదే మంత్రం ద్వారా నా యొక్క అన్ని దుఃఖాలు దూరమవుతాయి. నా ప్రియమైన తండ్రి నాతో సర్వ సంబంధాలు నిలుపుకుంటారు.
ఈరోజు వరకు భక్తిలో కేవలం వింటూ వచ్చాము. భగవంతుడు ఫ్రెండ్ అవుతారు. శ్రీకృష్ణుడు మరియు సుదామ యొక్క స్నేహం యొక్క మహిమ విన్నాము. ఈరోజు ప్రాక్టికల్గా పరమాత్మ మనతోటి ఫ్రెండ్ యొక్క సంబంధం నిలుపుతున్నారు, సర్వ సంబంధాలు నిలుపుతున్నారు, సర్వ సంబంధాల అనుభూతి చేయిస్తున్నారు. శివబాబా నా ఫ్రెండ్ కూడా. నా మనసు ఎప్పుడు భారంగా ఉన్నా ఈ దోస్తుతోనే నేను అన్నీ షేర్ చేసుకోగలుగుతాను. అనుభవం చేసుకోండి ఆ పరమాత్మ స్నేహాన్ని, స్నేహితుణ్ణి. మరి మీ మనసులోని ఏ విషయాన్ని షేర్ చేసుకోవాలనుకున్నా, ఏ విషయాన్ని తేలిక చేసుకోవాలనుకున్నా ఈ దోస్తుకి వినిపించి తేలిగ్గా అవ్వండి. ఈ దోస్తు ఎలాంటి దోస్తు అంటే మన విషయాన్ని ఎవరికీ షేర్ చేయరు. ఈ ప్రపంచంలో వాళ్ళు నువ్వు ఎవరికీ చెప్పకు అని చెప్పినా అనేక మందికి వినిపిస్తారు. కానీ ఈ ఫ్రెండ్ ఎవరికీ వినిపించడు. మీ మనసులో విషయాలన్నీ ఈ స్నేహితుడికి వినిపించి తేలిగ్గా అవ్వండి. నా యొక్క ప్రియమైన తండ్రి, నా యొక్క ప్రియుడు కూడా. నా యొక్క వివాహం ఈ ప్రియుడితో అయ్యింది. రోజు ఉదయాన్నే ఈ ప్రియుడు రోజు ఎంత దూరం నుంచి వస్తారు, కేవలం నా యొక్క అలంకరణ చేయడానికి. నన్ను దుఃఖము, మోసాల నుంచి రక్షించేవాడు కేవలం ఈ యొక్క నా సత్యమైన ప్రియుడు.
ఈ ప్రియుడి సాన్నిధ్యంలో ఎంత సుఖం లభిస్తుంది. అనుభవం చేసుకోండి ఆ యొక్క అవినాశి ప్రియుడిది సంబంధం. ఈరోజు ప్రపంచంలో ఇక్కడ ప్రియుళ్ళు దుఃఖాన్నిస్తారు, మోసం చేస్తారు. కానీ ఈ పరమాత్మ ఎంత ప్రియమైన ప్రియుడు, అనేక దుఃఖాలు మరియు మోసం నుంచి విడిపిస్తారు, రక్షిస్తారు. ఇలాంటి అవినాశి ప్రియుడు సదా వెంట ఉంటారు. ఇలాంటి ప్రియులు ఈ ప్రపంచంలో ఎవ్వరూ దొరకరు, ఎక్కడా దొరకరు. కొన్నిసార్లు నేను ఒంటరిగా అయిపోతే ఇదే తండ్రి నాకు కొడుకుగా అయ్యి నా మనసుని తేలిక చేస్తారు, ఆనందపరుస్తారు. ఈ కొడుకు ఎంత ప్రియమైన వాడు, ఎప్పుడు మొండితనం చేయడు, జిద్దు లేదు, ఎప్పుడు ఏడవడు. కానీ నన్ను ఏడవనం నుంచి విడిపిస్తారు. నా ఒంటరితనాన్ని దూరం చేస్తారు. అల్లారు ముద్దు కొడుకుని అనుభవం చేసుకోండి. నా యొక్క తనువు, మనసు, ధనం అన్నీ నా యొక్క ఈ కొడుకు కోసమే. లౌకికంలో కొడుకులుంటే ఆశిస్తారు, వీళ్ళు తిరిగి నేను పెద్దగైనప్పుడు నా సేవ చేస్తారు అని.
అంతిమంలో నాకు సహాయం చేస్తారు, తోడు నిలుపుతారు అనుకుంటారు. కానీ అలా అందరికీ జరగదు. కానీ ఈ ప్రియమైన శివబాబా ఈ కొడుకు ఎప్పుడూ తోడు నిలుపుతారు, సర్వ సంబంధాలతో తోడు ఉంటారు. నా యొక్క ఈ తండ్రి అవినాశి సర్జన్ కూడా. ఆయనకి తెలుసు నాకు ఎటువంటి మందు కావాలి. అందుకు రోజు తన యొక్క జ్ఞానరత్నాలతో నా ఒడి నింపుతారు. ఈ జ్ఞానమే నా యొక్క సంజీవని బూటి. నా యొక్క లోటుపాట్లను భస్మం చేస్తుంది. నా యొక్క అవినాశి సర్జన్ నాలో ఎంత శక్తి నింపుతారో ఆయన యొక్క స్మృతి ద్వారా నా యొక్క అన్ని రోగాలు సమాప్తమవుతాయి. అనుభవం చేసుకోండి. బాబా నుంచి శక్తిశాలి కిరణాలు నాపై పడుతున్నాయి మరియు నాలోని లోటుపాట్లన్నింటినీ భస్మం చేస్తున్నాయి. సర్వ సంబంధాలు నేను పరమాత్మతో అనుభవం చేసుకుంటున్నాను. నా ప్రియమైన తండ్రి సర్వ సంబంధాలతో నన్ను ప్రేమ చేస్తారు. శివబాబాతో సర్వ సంబంధాలు అనుభవం చేసుకోవడం ద్వారా నా ఆత్మ లోపల ప్రేమ, స్నేహం, సహయోగం యొక్క భావన పెరుగుతుంది. పరమాత్మతో సర్వ సంబంధాలను ప్రాక్టికల్గా అనుభవం చేసుకుంటున్నాను. ఇదే నా యొక్క సంగమయుగం యొక్క వారసత్వం కూడా. ఈ యొక్క వారసత్వం ద్వారా ఈ దేహ ప్రపంచం యొక్క సర్వ సంబంధాలు కూడా ఇంకా చాలా సుందరంగా, ప్రియంగా అవుతూ ఉంటాయి. ఈ యొక్క తల్లి, తండ్రి, టీచరు, సద్గురువు, ప్రియుడు మరియు దోస్త్, అవినాశి సర్జన్ మరియు ప్రియమైన పిల్లవాడు, ఇవన్నీ సంబంధాలు పరమాత్మతో నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తున్నాను. ధన్యవాదాలు బాబా, నాతో సర్వ సంబంధాలు నిలుపుతున్నారు. సర్వ సంబంధాలతో సదా నా వెంట ఉంటున్నారు బాబా. నీకు కోటి కోటి ధన్యవాదాలు బాబా. బాబా, మీరు నాకు సర్వ సంబంధాల అనుభూతి చేయిస్తున్నారు. మీకు చాలా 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 ధన్యవాదాలు బాబా. కోటి కోటి ధన్యవాదాలు బాబా. ఓం శాంతి.